VS news వార్త సరళి. సత్యసాయి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ హిందూపురంలో గుడ్డం ఏరియాలో కార్డన్ సెర్చ్ నిర్వహించి పాత నేరస్తులకు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. రికార్డు లేని దాదాపు 77 ద్విచక్ర వాహనాలు, 7 ఆటోలను సీజ్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. హిందూపురం పట్టణం త్యాగరాజు నగర్ గుడ్డం ఏరియాలో తెల్లవారుజాము నుంచి 2 గంటల పాటు కార్డన్ సెర్చ్ నిర్వహించారు పోలీసులు. సత్యసాయి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పాత నేరస్తులు, అనుమానిత ఇళ్లలోకి వెళ్లి తనిఖీలు నిర్వహించారు. చిలమత్తూరు మండలంలో అత్తా కోడలపై జరిగిన అత్యాచార కేసులో నేరస్తులకు కౌన్సిలింగ్ ఇచ్చిన ఎస్పీ. హత్యలు, పలు దొంగతనాల కేసులో పాత నేరస్తుల ఇళ్ల వద్ద కుటుంబ సభ్యులు, నేరస్తులకు కౌన్సిలింగ్ ఇచ్చిన ఎస్పీ. రికార్డులు లేని 77 ద్విచక్ర వాహనాలను, 7 ఆటోలను సీజ్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించిన పోలీసులు.
అంజనా, ముందరకు.
మధ్యాహ్నంలో తలెత్తుకొని తిరుగుతా ఉన్నాము. అట్లా తవుడు ఇట్లా మాకు తలంపులు తెచ్చినాడని చంపేయండి అని నేనే సార్ కోర్టులో అమ్మగా కాకుండా.
బెంగళూరు వెళ్ళిపోతున్నారు. ఎప్పుడెప్పుడు వస్తారు? ఏ కేసులో ఉన్నారు? ఎప్పుడు మర్డర్ చేశారు? 2023. ఎందుకు మర్డర్ చేశారు? ఆ? ఆ?
గట్టిగా చెప్పు.
మళ్ళీ మీరు వాయిదాకు వచ్చేసి వెళ్ళిపోవాలి, మీరు ఇక్కడ కనిపించకూడదు, అర్థమైందా?
మళ్ళీ వేరే విధంగా ఉంటుంది మహేంద్ర సార్ కూడా వచ్చారు నీకు.
ఆడవాళ్ళతో అలా చేస్తున్నారు మీరు. చూసుకోవాలి కదా. తప్పు ఏమైనా ఉంటే మీరే చెప్పాలి కదా, లేకపోతే ఒక అమ్మాయి అలాగా కరెక్ట్. గుడ్ మార్నింగ్ అందరికీ. ఈ రోజు మన హిందూపూర్ 1 టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో గుడ్డం ఏరియాలో మన cordon and search operation conduct చేయడం జరిగింది. ఈ టైం హిందూపూర్ లో గుడ్డం ఏరియాని సెలెక్ట్ చేసాము. కమింగ్ డేస్ లో ప్రతి ఒక్క ప్లేస్ ని కూడా, ఇంపార్టెంట్ ప్లేస్ అన్ని కూడా సెలెక్ట్ చేస్తుంటాము. ఇక్కడ ఆల్మోస్ట్ మనకి రౌడీ షీట్స్, సస్పెక్ట్ షీట్స్ ప్రతి ఒక్క ఇల్లుని చెక్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న దాంట్లో మన ఈ చిలమత్తూరు రేప్ కేసులో ఇన్వాల్వ్ అయిన మన ఎరికెల కావడి నాగేంద్ర ఇల్లుని కూడా చెక్ చేయడం జరిగింది. అదే విధంగా ఈ ప్రవీణ్ కుమార్, సాకే ప్రవీణ్ కుమార్, తర్వాత శ్రీకాంత్, శ్రీనివాసులు అలియా శ్రీకాంత్. అదే కాబట్టి ఇక్కడ నుంచి మన కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు రౌడీ షీటర్స్ కొన్ని హౌసెస్ ని విజిట్ చేయడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు మాట్లాడడం జరిగింది. అంటే మోర్ దాన్ ఈ క్రిమినల్ అఫెన్స్ కాకుండా సైకాలజీ అనేది ఎలాగా ఉంది, ఎందుకు ఇప్పుడు గతంలో ఇక్కడ అఫెన్స్ కంటిన్యూస్ గా అఫెన్స్ రౌడీజం చేసిన వీళ్ళు దుర్గా ప్రసాద్, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ నుంచే మళ్ళీ ఇద్దరు ముగ్గురు ఒక మర్డర్లు ఇన్వాల్వ్ అవడము, మళ్ళీ అఫెన్స్ ఇన్వాల్వ్ అవడము, అంటే వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎలా ఉంది, సైకాలజీ ఎలా ఉంది, ఫ్యామిలీ ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, దేనివల్ల ఇలాంటి అఫెన్సెస్ లో ఇన్వాల్వ్ అవుతున్న ఒక యాంగిల్ ని కూడా మనం అర్థం చేసుకోవాలన్న పరిస్థితిలో ఇలాంటి వాళ్ళు విజిట్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు కూడా మాట్లాడడం జరిగింది. అది కాకుండా ఈ రోజు దాదాపు 77 బైక్స్ తో పాటు ఒక 7 త్రీ వీలర్స్ ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. దీంట్లో నంబర్లెస్ వెహికల్స్ ని మనం 100% సీజ్ చేస్తున్నాము. దాన్ని మేము కేసు పెడతాము. వాళ్ళు కావాలంటే కోర్టులో ఎందుకు వాళ్ళ నంబర్ ప్లేట్స్ పెట్టుకోవట్లేదు అనేది వాళ్ళు ప్రూవ్ చేస్తూ వాళ్ళు కోర్టు నుంచి విడిపించుకోవచ్చు. అది ఈ రోజు డ్రోన్ యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మొబైల్ స్కానింగ్, ఫింగర్ ప్రింట్స్, అంటే ఎవరెవరు అఫెండర్స్ ఉన్నారో, కొత్త వాళ్ళు వచ్చారో, వాళ్ళపైన పాత అఫెన్స్ ఉందా లేదా, చాలా మంది కర్ణాటక నుంచి వచ్చి సెటిల్ అవుతున్నారు, వాళ్ళని చెక్ చేయడానికి బాడీ వార్న్ కెమెరాస్, సో అన్ని కూడా మేము టెక్నాలజీ పరంగా కూడా అన్ని విధానంలో యూజ్ చేయడం జరిగింది. కమింగ్ డేస్ లో దీన్ని కొనసాగిస్తాం.